20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Tholi Ekadashi రోజు అందరూ ఉపవాసాలు ఉంటూ ఉంటారు.
అవునమ్మా,
Tholi Ekadasi తర్వాత నుంచి మనకు పండగలన్నీ ప్రారంభమవుతుంటాయి.
అవునమ్మా.
ఏంటమ్మా అసలు Tholi Ekadasi రోజు మనం పూజా విధానం ఏ రకంగా ఉండాలి? ఆ రోజు ప్రత్యేకించి మనం ఏ దైవాన్ని ఆరాధించాల్సి ఉంటుంది? విధి విధానాలు, నియమాలు, నైవేద్యాలు ఇలాంటివన్నీ ఏముంటాయమ్మా అసలు? ప్రతి సంవత్సరం
ప్రతిదానికి ఇదే విధి విధానాలు, నైవేద్యాలు, ఏ దేవుడు అంతే కదా.
అంతే. ఏదన్నా మనకు ప్రత్యేకమైన
అదొక ఫార్మాట్ లాగా, ఒక ఫ్రేమ్ వర్క్ వేసుకుని అందులో table fill in the blanks లాగా టాబ్యులర్ ఫామ్.
<laughs> అంతే.
ఏం లేదమ్మా, Tholi Ekadasi, ఆషాఢ శుద్ధ ఏకాదశిని Tholi Ekadasi అంటారు.
హ్మ్. హ్మ్.
Tholi Ekadasi అంటే ఇది ఇక నుంచి పండగలు మొదలు అని అర్థంలో చెప్పారని అనుకుంటాం,
హ్మ్. అవునమ్మా.
పర్వాలేదు అనుకోవచ్చు. కానీ వాస్తవం అయితే చాతుర్మాస దీక్షకి మొదటి ఏకాదశిది.
కానీ కాదు. ఆహాహా! ఓకే.
చెప్పాను కదా, 4 నెలల పాటు చాతుర్మాస దీక్ష తీసుకుంటారు.
అవునమ్మా. నెలలు. హ్మ్.
ఎందుకు ఈ 4 నెలలు అంటే, ఈ 4 నెలలు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రాముద్రితుడై ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి రోజుకి ఎన్ని గంటలు ఉంటాయమ్మా?
24.
24.
హ్మ్.
సంవత్సరానికి నెలలు ఎన్ని?
12.
పక్షాలు ఎన్ని? నెలకి 2 పక్షాలు కనుక 24 కదా.
హ్మ్. హ్మ్. 24. హ్మ్.
మనం ఎన్ని గంటలు పడుకుంటాం రోజుకి?
6, 7.
6, 8, 8 మ్యాక్సిమం, ఇంకంతకన్నా పడుకోకూడదు.
హ్మ్. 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 ఆ!
ఈ మనకి ఒక సంవత్సరం జరిగితే దేవతలకు ఒక్క రోజు అవుతుంది.
ఓకే. హ్మ్.
మనకి రోజులో 24 గంటలు ఉన్నట్టు వాళ్ళకి సంవత్సరాన్ని ఒక రోజుగా వేసుకుంటే 24 పక్షాలు ఉంటాయి.
హ్మ్. ఆహాహా! ఓకే.
రాత్రి మనం 8 గంటలు విశ్రాంతి తీసుకున్నట్టు దేవతలు విశ్రాంతి తీసుకునే కాలం 8 పక్షాలు అనగా 4 నెలలు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. హ్మ్.
అర్థమైందా?
అర్థమైందమ్మా.
సో ఈ 4 నెలలు కాలస్వరూపుడైనటువంటి విష్ణువు యోగ నిద్రలో ఉంటాడు కనుక అందరూ కూడా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఉండి సాధన చేస్తారు తప్ప ఈ ప్రచారాలు సంచారాలు ఇవేమీ చెయ్యరు.
హ్మ్. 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 ఓకే.
ఇది చాతుర్మాస్యం.
హ్మ్.
ఈ చాతుర్మాస్యంలో ఎక్కడి నుంచి మొదలంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలు.
హ్మ్. ఆ!
కనుక చాతుర్మాస్యంలో వచ్చే మొదటి ఏకాదశి ఏది?
Tholi Ekadasi.
అది. ఇది Tholi Ekadasi.
హ్మ్.
చివరి ఏకాదశి ఏది?
హ్మ్.
కార్తీక శుద్ధ ఏకాదశి.
ఆహా!
దాన్ని ఉత్థాన ఏకాదశి అంటారు, దీన్ని శయన ఏకాదశి అంటారు.
ఓకే. హ్మ్. హుహుహు.
అంటే శ్రీ మహావిష్ణువు శయన నిద్రకి వెళ్ళినటువంటి ఏకాదశి అని చెప్పి శయన ఏకాదశి అంటారు.
సేమ్. హ్మ్.
అది
అంటే ఆ రోజు ప్రత్యేకంగా పూజలు అవన్నీ ఏం చేయొద్దామా? చెయ్యొచ్చు.
చెయ్యొచ్చు.
ఏం చేయొచ్చమ్మా?
ఎందుకంటే ఈ రోజు నుంచి విష్ణువు నిద్రకు ఉపక్రమిస్తున్నాడు కనుక ఆనాడు విష్ణువుని పూజిస్తారు. మీరు గమనించండి, మనకు ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నటువంటి అన్ని విష్ణువాలయాలు, ప్రత్యేకంగా పాండురంగడాలయాలు Tholi Ekadasi కి ఇసకేస్తే రాలనంత కిటకిటలాడుతూ ఉంటాయి.
విష్ణువు. హ్మ్. హ్మ్.
పైగా ఇది పండరీపురంలో ఉన్నటువంటి పాండురంగడికి ప్రత్యేకమైనటువంటిది Tholi Ekadasi, ఆషాఢ శుద్ధ ఏకాదశి.
హ్మ్. ఆహా! పండరీపురంలో పాండురంగ స్వామి.
పాండురంగడు రుక్మిణి అని చెప్తారు కదా, పాండురంగ విఠలుడు.
హ్మ్. ఓకే.
దానికి చాలా ప్రధానంగా ఉండేటటువంటిది అక్కడ Tholi Ekadasi నాడే.
హ్మ్.
కనుక Tholi Ekadasi అంటే మొదటి ఏకాదశి అని అర్థం చాతుర్మాస్యంలో.
హ్మ్. ఓకే.
ఈనాడు ఏం చేస్తారంటే విష్ణువుని ఆరాధిస్తారు, ఉపవాసం ఉంటారు.
హ్మ్. హ్మ్.
అసలు మామూలుగా అన్ని ఏకాదశులకి ఉపవాసం ఉండడం అనేది ఆరోగ్యానికి కారణం.
హ్మ్. ప్రతి ఏకాదశికి ఉండొచ్చు.
ఉండాలి.
ఉండాలి గూడా. హ్మ్.
ఆరోగ్యంగా ఉండి ఎక్కువ కాలం బతకాలనుకునే వాళ్ళు ప్రతి నెల ఏకాదశి నాడు ఉపవాసం కనుక ఉన్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
దీని మీద పరిశోధన చేసి నోబెల్ బహుమానం కూడా తెచ్చుకున్నాడు ఒక ఆయన, బోషినోరి సుబుకినో సబుకినో ఉంది ఆయన పేరు, జపాన్ దేశస్థుడు.
హ్మ్. ఆహాహా! ఓకే.
ఆటోఫాగి అని మనం ఉపవాసం చేసినప్పుడు మన శరీరంలో ఉన్న మలినాలన్నింటినీ, అక్కర్లేని కణాలన్నింటినీ మన శరీరంలో ఉద్భవించేటటువంటి రసాలే స్వీకరిస్తాయట, తినేస్తాయట.
హ్మ్. హ్మ్.
అందువల్ల క్యాన్సర్ కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపవాసం ఉన్నప్పుడు మన శరీరమే తినేసి పనికిరాని కణాలు లేకుండా చేస్తుందంటారు.
హ్మ్. ఓకే.
కనుక పైగా దానికి తర్వాత ఇంకొక పరిశోధన కూడా చేసి ఏకాదశి నాడు ఎందుకు ఉండాలి అన్నదానికి ఈ ఆటోఫాగి జరగడానికి కావలసిన ఉపవాసం చేయడం 15 రోజులకు ఒకసారి చేయాలని వాళ్ళు చెప్తే అంతవరకే ప్రస్తుతానికైన పరిశోధన.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏకాదశి నాడు చేస్తే ఎంత బాగుంటుందో జ్యోతిశాస్త్రపరంగా మన వాళ్ళు చెప్తారు.
హ్మ్.
కనుక ఆనాడు ఉపవాసం చేయడం అనేది చాలా ప్రధానమైనటువంటిది. ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం.
హ్మ్.
ఉపవాసం అంటే లోపల ఆహారం తీసుకోకుండా లంఘనం చేయడంతో పాటుగా మన ఇష్టదైవానికి సమీపంగా ఉంటే ఆ ఏకాదశి ఉపవాసం చేసినట్టు అవుతుంది.
ఓకే. అమ్మా, ఉపవాసం అంటే కొంతమంది అసలు మొత్తానికే తినకుండా ఉండి ఆ రోజంతా నెక్స్ట్ డే తింటారు. కొంతమంది ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు. అసలు నిజంగా ఏ రకంగా చేయాలమ్మా?
అవకాశాన్ని బట్టమ్మా, శరీర ధర్మాన్ని బట్టి.
ఆ!
ఇది ఆహారం ఎంత తిన్నావు అన్నది సెకండరీ. ఇప్పుడే నేను మీ ప్రశ్న అడగడానికి ముందు చెప్పిన వాక్యం ఏమిటి?
ఆ!
ఎంత భక్తి శ్రద్ధ ఉన్నాయి అని.
అవునమ్మా.
అనారోగ్యంగా ఉండి ఏది తిని మందేసుకోవాలి, లేకపోతే పీకల మీదకి వస్తుంది అన్నప్పుడు
హ్మ్.
తప్పదు.
పూజ మానరుగా, ఏదో సమయానికి కాస్త నోట్లో వేసుకుంటారు, అంత మాత్రాన పూజ మానట్ల.
మానరు. అవును. హ్మ్. అవును.
అంటే మనలాంటి వాళ్ళం, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళం, అది దాన్ని చూపించి నేను కూడా చేస్తాను అంటే కాదు,
హ్మ్. అవును.
అంతే కదా.
అంతే అమ్మా. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఓకే.
కనుక వెళ్తున్నారు.
పాలు, పండ్లు అలా తీసుకొని కూడా చెయ్యొచ్చు.
ఆ ఉపవాసం కిందే వస్తుందమ్మా పాలు పళ్ళు లాంటివి.
హ్మ్.
అంటే ఉపవాసం అంటే చెప్పా కదా, భగవంతుడి మీద మనసు కేంద్రీకరించడానికి కావలసిన తేలికైన ఆహారం.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
పళ్ళు పాలు వెంటనే అరుగుతాయి, అందువల్ల పొట్ట మీద బరువు ఉండదు.
అవును.
పొట్ట మీద బరువు ఉండదు కనుక అక్కడికి జీవప్రజ్ఞంతా పొట్ట మీద చేరుకోవాల్సిన పని ఉండదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల మనసు ధ్యానం అంటే కాకుండా ధ్యానం అంటే అలర్ట్గా కూర్చుని భగవంతుని మీద దృష్టి నిలిపేటట్టుగా ఉంటుంది.
<laughs> హ్మ్. హ్మ్. ఓకే. అమ్మా, ఆ రోజు భగవంతుడికి ప్రత్యేకంగా పూజలు అనేసరికి మనం ప్రత్యేకమైన డేస్‌లలో ఏదో ఒకటి నైవేద్యం సమర్పించాలి భగవంతుడికని ఆలోచిస్తాం. మరి విష్ణుమూర్తికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటమ్మా?
విష్ణుమూర్తికి సర్వవ్యాపి గనక ఆయనకి అన్నీ ఇష్టమే, కానీ Tholi Ekadasi నాడు మాత్రం దేవుడికి నైవేద్యం పెట్టేది పేల పిండి సొత్తు అంటారు, అనరు, పేలపిండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మార్కెట్లో పాప్కార్న్ కొని కాదు, చక్కగా మొక్కజొన్నలు తెచ్చి ఇంట్లో వేయిస్తే కొన్ని చాలా బాగా విచ్చుకుంటాయి.
హ్మ్. ఆ!
విచ్చుకోకపోయినా అంత బాగా పువ్వులాగా రాకపోయినా పర్వాలేదు, దాన్నంతా బాగా మెత్తగా దంచుతారు,
హ్మ్. ఆ! ఓకే.
దాంట్లో బెల్లం దంచి కలుపుతారు.
హ్మ్.
ఇది పేలపిండి ప్రసాదం అని చెప్తారు.
హ్మ్.
ఇది ఈనాడు విష్ణువుకి బెల్లం వేసి తొక్కుతారమ్మా, దాన్ని దంచి మెత్త లడ్డులా చేస్తే చేయొచ్చు, పొడిగా కూడా తినచ్చు.
ఆహా! అంటే లడ్డుల్లా చేయాలమ్మా? పొడిగా కూడా పెట్టొచ్చు. హ్మ్.
అది ప్రసాద్ దేవుడికి నైవేద్యం పెట్టినా తర్వాత మనం తిన్నా బాగానే ఉంటుంది.
హ్మ్. ఓకే. అమ్మ, ఆషాఢ మాసం. ఆషాఢ మాసం అనగానే ప్రత్యేకించి అమ్మవారి పూజలు, బోనాలు ఇలాంటివి చూస్తూ ఉంటాం. నిజంగా ఏంటమ్మా ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంటి? ఈ మాసంలో మనం ప్రత్యేకంగా ఎటువంటి పూజలు చేసుకోవాలి? ఎటువంటి విధి విధానాలు ఆచరించాల్సి ఉంటుందమ్మా?
అమ్మ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అంటారమ్మా.
హ్మ్.
శూన్యమాసం అంటే ప్రత్యేకంగా ఏది ముహూర్తాలు పెట్టుకుని గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు అట్లాంటి మన ముహూర్తం పెట్టుకుని చేసేవేవి చేయరు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఎందుకని అంటే ఇది ఆధ్యాత్మిక సాధనకి చాలా సహకరించేటటువంటి సమయం కనుక ఆధ్యాత్మికంగా ఎవరికి వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఉపయోగపడాల్సినటువంటి సమయం కనుక సాధారణంగా ఇలాంటివి ఉండవు.
హ్మ్. హ్మ్.
సహజంగా వచ్చే ఉన్నాయి అనుకోండి, ముందు పుట్టారు పిల్లలు, బారసాలు చేసుకోవాలి, చేసుకోకుండా ఎట్లా ఉంటాం, అట్లాంటివి ఉంటాయి తప్ప వేరే ఉండవు.
అవును. హ్మ్.
అటువంటి ఈ సమయంలో ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఏకాదశి ఏదైతే ఉందో Tholi Ekadasi అని చెప్తాం.
హ్మ్.
అక్కడి నుంచి చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది. అంటే 4 నెలలు. ఈ 4 నెలల్లోనూ కూడా యతులు పాటించే నియమాలు వేరు, గృహస్థులు పాటించే నియమాలు వేరు. వీళ్ళ నియమాలు పాటిస్తూ ఉన్నట్టయితే బాగుంటుంది. ఎందుకు ఇన్ని నియమాలు పాటించాలని చెప్పారు అంటే, ఇది ఎండలు తగ్గి ఇప్పుడిప్పుడే వానలు వచ్చేటటువంటి కాలం.
అవునమ్మా.
రకరకాల చికాకులు ఉంటాయి ముందర. ఈ చికాకులు శరీరం మీద మనసు మీద కూడా బాగా ప్రభావం చూపిస్తాయి. అటువంటివేమీ లేకుండా ఉండడానికి ఆహార నియమాలు కొన్ని పాటించమన్నారు. అలాగే విహార నియమాలు కూడా పాటించమన్నారు.
విహార నియమాలు కూడా.
విహార నియమాలు అంటే తిరగడాల వీను. యతులైతే పీఠాధిపతులు, సన్యాసులు, యతులు వాళ్ళు ఈ 4 నెలలు ఎక్కడికి కదలరు. చాతుర్మాస దీక్ష అంటారు.
ఆహా!
కదలకుండా ఒకచోటే ఉంటారు. వారికి అసలే మామూలుగా ఆహార నియమాలు ఉంటాయి.
అవును.
ఈ సమయంలో మరింత ఆహార నియమాలు ఉంటాయి, మరింత కఠినంగా. గృహస్థులు కూడా వీలైనంత వరకు గృహస్థులు పాటించే నియమాలు భిన్నం. మనం కూడా సన్యాసుల్లాగా ఉండలేం కదా.
అవునమ్మా. కష్టం.
వాళ్ళకంటే సంసార బాధ్యత లేదు, అంటే వాళ్ళ పెద్ద సంసారం అనుకో, మన పరిమితమైన సంసార బాధ్యత వాళ్ళకు ఉండదు.
లేదు. అవును.
అటువంటప్పుడు దాని నుండి వాళ్ళు ఆ బాధ్యత లేని వాళ్ళు ఉండే పద్ధతి వేరు, ఆ బాధ్యతలు ఉంటూ ఇల్లు వాకిలి వ్యవహారం చూసుకునేటటువంటి గృహస్థులు ఉండే పద్ధతి వేరు. కనుక ఆహార నియమాలు కొన్ని పాటించమన్నారు. ఈ 4 నెలల్లోనూ గృహస్థులైతే 4 నెలల్లో 4 పదార్థాలు తినరమ్మా.
ఏంటమ్మా అవి?
ఒక నెల పెరుగు తినరు, ఒక నెల పాలు తినరు, ఒక నెల కూరలు తినరు, ఒక నెల ఆకుకూరలు తినరు, అట్లా ఉంటాయన్నమాట. అట్లా అంటే ఏదో రకంగా మా నాలుకను అదుపులో పెట్టుకోవడం, ఒక పదార్థం తినను అన్న నియమం ఏర్పాటు చేసుకోవడం, దానికి సంబంధించినట్టుగా ఉండడం, ఇలాంటివన్నీ మనకి ఈ నియమాల్లో కనపడుతూ ఉంటాయి.
<coughs> ఆ!
కనుక ఆషాఢమాసం అంటే ప్రత్యేకంగా ముహూర్తాలు పెట్టుకునేటటువంటి
ఫంక్షన్స్, శుభకార్యాలు.
శుభకార్యాలు లేకపోయినా ఆధ్యాత్మికంగా చాలా అనుకూలంగా ఉండేటటువంటి కాలం.
అమ్మ, ప్రత్యేకించి ఆషాఢ మాసం అనేసరికి మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అని చెప్పి. ఏంటమ్మా ఆషాఢ మాసానికి గోరింటాకి అసలు సంబంధం ఏంటమ్మా?
అంటే వానలు పడతాయి కదమ్మా. వానలు పడేటప్పటికి చెట్టు మీద వానలు పడితే గోరింటాకులో ఉన్నటువంటి రంగు ఏదైతే ఉందో అది కారిపోతుందమ్మా.
దాని విలువ ఉండదు. అందుకే ఇంట్లో ఇప్పుడు కోన్స్ పెట్టుకునే వాళ్ళకి తెలియదు, కానీ ఇంట్లో ఆకు చెట్టు ఉండి ఆకు కోసుకునే వాళ్ళకి తెలుసు.
అవును.
వాన పడితే ఇవాళ వాన పడింది, ఇవాళ కొయ్యకండి, ఒక్క 2 రోజులు ఆకు పోసుకోమని చెప్తారు.
అవునమ్మా.
అవునా కదా?
అవును.
ఎందుకంటే అందులో ఉండేటటువంటి రంగు కలిగించే ఆ పదార్థం ఏదైతే ఉందో అది పడిపోతుంది. కనుక ఆషాఢ మాసం ప్రారంభంలో పెట్టుకుంటారు. అంటే వానలు ఇంకా పడి పడకుండా ఉంటాయి, అప్పుడు చక్కగా రంగు ఎర్రగా పండుతుంది. ఆషాఢ మాసం అయిపోతూ ఉండగా పెట్టుకుంటారు, అప్పుడు లేత రంగులో పండుతుంది. వానలు పడి పడి పడి
పడి అందులో ఉన్నదంతా పోతుంది.
ఉండిపోతుంది.
ఓకే.
ఇది పైకి కనపడే విషయం అయితే ఊరికే చమత్కారంగా చెప్పుకునేది. అసలు విషయం ఏమిటంటే వేసవికాలం వెళ్ళిపోయింది, ఇంకా గ్రీష్మ ఋతువే అని చెప్పుకుంటాం కదా ఆషాఢ మాసంలో.
అవునమ్మా.
వేసవి వెళ్ళిపోయింది, కానీ వేసవిలోనే వర్షాలు పడడం మొదలవుతూ ఉంటాయి. ఈ సమయంలో లోపల ఉన్నటువంటి వేడంతా బయటకు వస్తుంది. మీరు గమనించండి, మామూలుగా ఎండ ఉంది, ఎండలు బాగా పడుతూ ఉండి ఎండ బాగా ఉంటుంది. హఠాత్తుగా వాన పడింది. వాన పడితే లోపల ఎంత ఉక్కబెడుతుందమ్మా?
చాలా ఎక్కువగా అమ్మా.
అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఈ వేడి?
భూమిలోంచి హీట్ అంతా
భూమిలోంచి. వాన చినుకు పడేటప్పటికి భూమిలో నుంచి లోపల ఉన్నటువంటి వేడంతా బ్యాలెన్స్ కోసం బయటకు వచ్చింది.
వేడి బయటకొస్తుంది.
అట్లాగే మన శరీరంలో కూడా వేసవి కాలంలో ఉన్నటువంటి వేడంతా బయటకు వచ్చే కాలం ఇది.
ఓకే.
అలా వచ్చేటటువంటి ఈ వేడిని చల్లబరచడానికి గోరింటాకు పెట్టుకోమంటారు. మీరు గోరింటాకు పెట్టుకుని చూడండి, అరికాళ్లలోనుగా పెట్టుకోగానే
అవును.
ఇంకా చేతుల్లో అంత బాగా తెలియదు కానీ అరికాళ్లల్లో పెట్టుకోగానే జూమంటుంది, చల్లదనం వచ్చేస్తుంది.
ఓకే.
చలేస్తుంది అంటారు, గోరింటాకు పెట్టుకోగానే చలేస్తుంది అంటారు.
అవునమ్మా.
ఏమిటి కారణం? లోపల ఉన్నటువంటి వేడంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ వేడి చేసింది వేడి చేసింది అంటారే, ఆ వేడి చేయడం అంతా బయటకు వచ్చేస్తుంది.
అవునవునమ్మా.
అందువల్ల రాబోయేటటువంటి వర్షాకాలం, ఆ తర్వాత రాబోయేటటువంటి శీతాకాలం, దాంట్లో ఉండే చల్లదనాన్ని ఈ శరీరం తట్టుకోవడం కోసం దానికి గోరింటాకు పెట్టుకోమన్నారు. కానీ చిత్రం ఏమిటంటే ఆడవాళ్ళు మాత్రమే పెట్టుకుంటున్నారు, మనం మగవాళ్ళకి వేడి ఉండదా?
ఓకే. మగవాళ్ళు కూడా పెట్టుకోవాలమ్మా అయితే.
పెట్టుకునేవాళ్ళు పూర్వం తప్పనిసరిగా పెట్టుకునేవాళ్ళు.
ఓకే. ఇప్పుడు నామోష్ ఫీల్ అవుతారమ్మా.
ఇప్పుడిప్పుడు మానేస్తున్నారు. ఇప్పుడు ఎన్ని మానేశారమ్మా, దిద్దులు పెట్టుకోవడం మానేశారు కదా.
<chuckles> అవునమ్మా.
చెవులకి ఎవరు పెట్టుకుంటున్నారమ్మా? ఎవరికి చెవులకి చిలులు ఎవరు ఉన్నాయి, కుండలాలు ఎవరు పెట్టుకుంటున్నారు, బొట్టు పెట్టుకునే మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవునమ్మా. చాలా తక్కువ.
అన్నీ మానేసిన దాంతోపాటు ఇది కూడా మానేశారు.
<clears throat>
అంతేగాని <clears throat> చక్కగా బాగా అరికాళ్ళల్లో అరిచేతుల్లో గోరింటాకు పెట్టుకున్నట్టయితే లోపల ఉన్నటువంటి వేడినంతా తీసేస్తుంది. రెండోది, ఇంకా వానలు పడతాయి కదా, నడుస్తూ ఉంటే పూర్తిగా నీళ్లల్లో కాళ్ళు ఉంటాయి, కాళ్ళ వేళ్ల మధ్య పాచిపోతూ ఉంటుంది.
ఆ! అవునమ్మా.
ఇది తడిలో మనకి సిమెంట్ నేల ఆ నేల ఉంటేనే అట్లా ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా బురద నేల అనుకోండి, బురద నేల అయితే ఏమవుతుంది, బురద ఉంటుంది, దాంతోపాటుగా కడుక్కున్న ఇప్పుడు బొటనవేలు ఉంది, కాలి బొటనవేలు, ఈ చిగుళ్ళల్లో సన్నగా కొద్దిగా మెత్తని మన్ను చేరుకుపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కడిగినంత కడుగుతాం, ఏదో ఎంత జాగ్రత్తగా కడిగినా ఇలా పెడిక్యూర్ చేసిన లెవెల్లో చేయం కదా, అలా ఎక్కడో కాస్త ఉంటుంది, అదంతా చేరుకుని ఇన్ఫెక్షన్ వస్తుంది, ఒండ్రు పోయడం అంటారు.
ఉంటుంది ఎక్కడో. అవునమ్మా. హ్మ్. ఓకే.
చేతులకి గోరు చుట్లు మొదలైనవి, కాలికి కూడా ఒండ్రు పోయడం, గోరు చుట్లు రావడం వస్తాయి.
ఆ!
ఇలాంటివి వచ్చి ఇవన్నీ ఏమీ లేదు, ఇన్ఫెక్షన్ అంతే.
హ్మ్. ఇన్ఫెక్షన్.
ఇలాంటివి రాకుండా ఉండడానికి కూడా గోరింటాకు సహకరిస్తుంది.
హ్మ్. ఓకే. నిజంగా. హ్మ్.
24 గంటలు నీళ్లల్లో కాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే కాలి వేళ్ల మధ్య పాచిపోవడం ఉంటుంది కదా, అలా పాచిపోకుండా ఉంటుంది.
హ్మ్. అవునమ్మా. హ్మ్.
ఇలా ఒండ్రు లాంటిది ఏదన్నా ఉన్నదంతా లాగేస్తుంది.
హ్మ్.
ఆ కాలి గోళ్లకు ఉండేటటువంటి ఏది ఇబ్బంది కలగబోయేదాన్నంతా తొలగిస్తుంది.
హ్మ్.
అట్లాగే బాగా వంట చేసేటప్పుడు కూడా ఎక్కువసేపు నీళ్లతో పనిచేస్తారు.
హ్మ్.
ఈ రోజుల్లో మనకి టీవీల్లో చూపించినట్టుగా గ్లౌజ్ వేసుకోరు కదా, ఇళ్లల్లో కూడా ఎవరూ వేసుకోం.
<coughs> గ్లౌజ్. అవునమ్మా. వేసుకోము.
ఇప్పట్లాగా కొద్ది కొద్ది వంటలు కాదు, పెద్ద పెద్ద వంటలు బాగా తేలిగ్గా చేసేవి కూడా కాదు. రుబ్బడం అంటే ఇలా చేత్తో రుబ్బుతూనే ఉంటారు.
హ్మ్. అంతా చేయితో.
మరి అంతసేపు చెయ్యి నీళ్లల్లో నానుతూనే ఉందా, తడిగా ఉందా?
అవును. అవును.
ఇలా ఉండడం వల్ల ఈ చేతి గోళ్ల మధ్య కూడా ఇబ్బంది ఉంటుంది, పిప్పిగోళ్ళు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఆహాహా! ఓకే.
ఇప్పుడు గమనించండి, ఆ కుడి చేతికి ఎడం చేతికి తేడా ఉంటుంది.
ఉంటుందమ్మా. అవును.
పనులు చేస్తూ ఉంటాం కదా, గోళ్ళు కూడా అరుగుదలలో తేడా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇది మరి ఇది ఈ మాత్రానికే ఎంత ఉంటే అత్యధికంగా చేసే వాళ్ళకి ఎంత ఉంటుంది?
ఎక్కువగానే ఉంటుంది ఆ ప్రభావం.
అటువంటివి గోరు చుట్లు వచ్చి గోరుకి ఇబ్బంది తగలకుండా ఉండడానికి గోటికి పెట్టుకున్నటువంటి గోరింటాకు సహకరిస్తుంది.
హ్మ్.
దీని పేరేమిటంటే నఖరంజని.
ఆ పేరెందుకొచ్చింది?
నఖ అంటే గోరు, రంజని అంటే ఎర్రగా ఎర్రబడిచేది, గోళ్ళకి ఎరుపు రంగు కలిగించేది.
ఆ! ఆహాహా! ఓకే.
తెలుగులో పేరు కూడా గోరింటాకు.
హ్మ్. అవును.
గోరుకే రంగునిచ్చేటటువంటిది గోరింటాకు.
అవును. ఆకు. గోరింటాకు.
అందుకని ఈ వానాకాలంలో తడికి కాళ్ళు పాడవకుండా, చేతులు పాడవకుండా, లోపల ఉన్న వేడి బయటకు వచ్చేటట్టుగా, లోపల వేడి బయట చలి ఉంటే ప్రమాదం కదా, అందుకని ఆ సమానం చేయడానికి గోరింటాకు సహకరిస్తుంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. ఓకే. అమ్మా, ఇంకొక విషయం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఇది కూడా. గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడు అని చెప్పి. ఇది నిజమేనా అమ్మా? తమాషాకి చెప్తుంటారా?
మంచి మొగుడు వస్తాడని చెప్పరమ్మా, ప్రేమ ఎక్కువ ఉంటుందని చెప్తారు.
హ్మ్. ఓహ్! <chuckles> ఓకే.
<laughs>
ఆ! ఏంటమ్మా ఇది నిజమేనా?
నిజమేమో కాదు కానీ కొంతమందికి బాగా పండుతుంది, కొంతమందికి కొంచెం తక్కువ పండుతుంది.
హ్మ్. తక్కువగా పండుతుంది. అవును.
ఎవరు కొద్దిగా వేడితత్వం, ఆవేశతత్వం ఉన్నదో వాళ్ళకి వేడిగా పండు, రజోగుణం ఉంటే.
ఆహాహా!
అంచేత రజోగుణం ఉంది కనుక కాస్త భార్యాభర్తలు మోర్ ఇమోషనల్లీ అటాచ్డ్ అంతే.
ఓకే.
<laughs>
Some people are very cool.
అవును.
వాళ్ళకి కొద్దిగా అంత కూల్గా ఉండే వాళ్ళకి even relationship is a little cool.
హ్మ్.
అది ఆ మాట చెప్పడానికే తప్ప దానికి దీనికి ఏం సంబంధం అమ్మా?
ఓకే. హ్మ్.
ఇప్పుడు కోన్స్ పెట్టుకుంటే నల్లబడుతోంది అంటే అసలు రిలేషనే లేనట్ట?
ఓకే. నల్లబడుతుంది. హ్మ్. <laughs> నిజమే అమ్మ. అమ్మ కోన్ కూడా పెట్టుకోవచ్చంటారా? లేదంటే ఆకు మాత్రమే పెట్టుకోవాలా?
గోరింటాకు గురించి మనం మాట్లాడుకున్నదంతా అలంకారం గురించి మాట్లాడినా, ఆరోగ్యం గురించి మాట్లాడాం.
అవును. కాదు. ఆ! ఆరోగ్యం గురించి.
ఆరోగ్యం మరి ఆకు రుబ్బితే వచ్చినట్టుగా కోన్లో ఏముంటుందో మనకేం తెలుసమ్మా?
అవునమ్మా.
రసాయనాలు ఉంటాయి దాని మీద.
ఉంటాయి.
మనమే చెప్తూ ఉంటాం అందులో కలిసి ఉంటాయి, పైన అది చేయండి ఇది చేయండి అని.
హ్మ్. హ్మ్.
నల్లగా పండుతుంది, 2 రోజుల్లో పోతుంది.
అవును.
అదే గోరింటాకు గనక పెట్టుకుంటే అంత నల్లగా పండకపోయినా ఎర్ర రంగుతో పండితే కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గుతుంది.
హ్మ్. తగ్గుతూ వస్తుంది. అవునమ్మా.
అంటే దీన్ని బట్టి అర్థం చేసుకో, కోన్ మనం తయారు చేసుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో గోరింటాకును చక్కగా రుబ్బి తయారు చేసుకుని దాన్ని కోన్లో వేసుకోండి, పెట్టుకోవడానికి అందంగా ఉంటుందంటే.
హ్మ్. ఓకే.
అబ్బో ఇది కూడా చాలా పెద్ద కళమ్మ గోరింటాకు పెట్టడం అన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోన్లో అయితే రకరకాల డిజైన్లు వేస్తున్నారు, దాని మీద కోర్సులు కూడా ఉన్నాయి ఎలా చేయాలి అన్నది.
అవునమ్మా. హ్మ్.
అసలు అది తయారు చేయడమే ఒక పెద్ద విశేషం.
హ్మ్.
కానీ ఇది మామూలుగా పండే గోరింటాకు తయారు చేయడం కూడా, ఇంట్లో తయారు చేసుకునేది కూడా చాలా విశేషంగానే చేస్తారు.
హ్మ్.
అది అలా రుబ్బేటప్పుడు కొంచెం చింతపండు వేసేవాళ్ళు, లేదా ఒక కొంచెం నిమ్మరసం కలపడం, లేదా పుల్ల మజ్జిగ వేయడం, ఇలాంటివి చేస్తే ఎక్కువ బాగా.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా ఇందులో ఏది అనారోగ్యం ఏం కాదు.
హ్మ్.
ఒకవేళ తింటే కూడా తినచ్చు కూడా గోరింటాకు, తప్పేం లేదు.
తినొచ్చు. ఓకే.
తింటే కూడా అనారోగ్యం ఏం కాదు, కొంచెం చింతపండు కలిసి ఉంటే అనారోగ్యం కాదు కదా, పుల్ల మజ్జిగ ఉంటే అనారోగ్యం ఏం కాదు కదా.
హ్మ్. అవును. అవును.
కనుక ఇదంతా కూడా ఆరోగ్య దృష్టితో కనుక చూసినట్టయితే మనం ఆకు చేసుకోవడమే మంచిదమ్మా.
హ్మ్. మంచిదమ్మా. నిజమే. అమ్మ కోన్ల విషయానికొస్తే ఇప్పుడు గోరెంటాకంటే మనకు ఎరుపు రంగు ఉంటుంది. అది శుభానికి సూచకము. మనం ఏ టైంలో అయినా పెట్టుకోవచ్చు. కానీ కొంతమంది ఫంక్షన్స్‌కి కూడా రెడ్ సైడ్ నుంచి బ్లాక్ కోన్‌తో మళ్ళీ డిజైన్స్ అట్లా వేస్తున్నారు కదమ్మా! అదంతా శుభ సూచకమే అంటారా?
అమ్మ ఎవరిష్టం వాళ్ళ, అన్నీ శుభసూచకాలు అవునా కాదా అంటే ఏం చెప్తాం, ఏం చెప్తాం?
హ్మ్.
నిజానికి అది గోరింటాకు కాదు, దాన్ని ఏమంటారు, రంగులు పూసుకోవడం అంటారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మగపిల్లలు చాలామంది ఆడపిల్లలు కూడా ఇవి వేయించుకుంటున్నారు కదా, ఏవి టాటూలు.
హ్మ్. టాటూస్.
టాటూలు వేయించుకుంటే శుభమా అశుభమా అంటే ఏం చెప్పమమ్మా?
హ్మ్.
నల్ల రంగు కదా, నల్లగా తయారవుతుంది కదా టాటూ.
అవును.
యాక్చువల్లీ అది డార్క్ బ్లూ, కానీ నల్లగానే కనపడుతుంది.
బ్లూ. హ్మ్. కనిపిస్తుంది.
అది శుభమా అశుభమా అంటే ఏం చెప్పగలం?
నచ్చింది వేయించుకున్నారు అంతే అమ్మా.
అంతే, స్టైల్ అని వేయించుకున్నారు, అంతకన్నా ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది వేయించుకుంటే ఏమిటో తెలుసా ఒక విషయం, బ్లడ్ ఎవరికి ఇవ్వడానికి లేదు.
హ్మ్.
ఓకే. ఎందుకనమ్మా? ఎందుకు ఇవ్వకూడదు?
అది బ్లడ్ దాకా పెడుతుంది, అది కెమికల్ కదా.
హ్మ్. హ్మ్. నిజంగా ఈ మధ్య కాలంలోనే వింటున్నామమ్మా. అంతకుముందు కాలంలో ఎప్పుడు అప్పటి కాలంలో కూడా చాలా మంది పచ్చలు ఏపిచ్చుకునే వాళ్ళు కదమ్మా పెద్దవాళ్ళు.
పచ్చబొట్టు పచ్చబొట్టు.
ఆ! అప్పట్లో ఇదంతా లేదు. ఇప్పుడు ఈ టాటూస్ ఎక్కువైపోయిన తర్వాత ఇది వింటున్నాం.
అవునమ్మా, ఆ రోజుల్లో బ్లడ్ ట్రాన్స్ఫర్ ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
ట్రాన్స్ఫర్
లేదు. అవునమ్మా. ఇప్పుడు ఇప్పుడు జరిగే ఇబ్బందులు, ఇప్పుడు ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం.
లేదు కదా. జరుగుతున్నందువల్ల మాట్లాడుకోవాల్సి వచ్చింది. నష్టమేం లేదమ్మా, ఎవరికి ఇవ్వక్కర్లేదు, అంతే సింపుల్.
<laughs> ఆ!
బ్లడ్ ఇస్తావా అంటే టాటూ ఉందని చెప్పేస్తే అయిపోయా.
హ్మ్.
ఎంత సింపుల్.
<chuckles> సింపుల్ అంటే ఉంటది కదమ్మా ఖచ్చితంగా ఎవరికైనా ఎమర్జెన్సీ అవసరం పడింది అంటే మనం ఇవ్వలేకపోతున్నాము అంటే ఆ బాధ మామూలుగా ఉండదు కదమ్మా.
గాడ్ ఫర్బిడ్, ఎవరికి అవసరం రాకుండా ఉండుగాక.
<chuckles> ఇంకంతే అమ్మా, అట్లా అనుకోవాల్సిందే.
అంతే అంతే మరి.
ఓకే అమ్మా. అమ్మ, ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే ఇంట్లో ఉండకూడదు అంటుంటారు, ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఎందుకనమ్మా ఈ ఆచారం అసలు ఎందుకు వచ్చింది, ఎప్పటి నుంచి వచ్చిందమ్మా?
అమ్మ, మన వాళ్ళు ఒక విషయం చెప్పారు అంటే దాని వెనకాల జ్యోతిష్శాస్త్రపరమైన అంశాలు ఉంటాయి, ఆధ్యాత్మిక విషయాలు ఉంటాయి, సామాజికమైనటువంటి అంశాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. నిజమే అమ్మా.
ఇన్ని జోడించబడి ఉన్నాయి అందులో.
హ్మ్.
ఆషాఢ మాసంలో అత్త కోడలు కాదమ్మా కలిసి ఉండకూడదు, భార్యాభర్త కలిసి ఉండకూడదు.
హ్మ్.
అంత పచ్చిగా చెప్పడం అది ఆ రోజుల్లో ఆ కాస్త చెప్పడం కూడా పచ్చిగా అనిపించి మన వాళ్ళు చాలా నాజుగ్గా చెప్పారన్నమాట.
ఓహ్! ఓకే.
భార్య ఆ సమయంలో గనక గర్భధారణ జరిగినట్టయితే మంచి జీవులు దిగి రావడం కష్టం.
ఎందుకనమ్మా మరి? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ సమయంలో వచ్చేటటువంటి వాళ్ళు దైవాంశ కలిగినటువంటి వాళ్ళు, దైవానుగ్రహం కలిగినటువంటి వాళ్ళు రావడం కష్టం.
హ్మ్. ఆహాహా!
అందుకని ఎందుకులే రిస్క్, రాబోయే తరాలు మంచివి కావాలి, మన పిల్లలు బాగుండాలి, మన్నేమో వృద్ధాశ్రమాల్లో పడేయకుండా చూసుకోవాలి అంటే ఆ సమయంలో గర్భధారణ జరగకుండా ఉండడం మంచిది.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఆ సమయంలో వద్దన్నారు. ఆ మాట అంటే బాగుండదు. పైకి కావాలంటే చెప్తాం, మేము అలా కలవకుండా దూరంగానే ఉంటాం, అది ఎన్నన్నా చెప్తాం కదా.
ఆ!
ఎందుకు వచ్చింది? అత్తా కోడలు ఒక గడప దాటకూడదు అన్నారు.
హ్మ్.
ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలే ఉండేవి గనక అత్తగారు కోడలు గడప దాటకూడదు అంటే మన వాళ్ళు చమత్కారంగా చెప్తారు, అత్తగారు ఇటు తిరుగుతుంది, నేను అటు తిరుగుతాను అన్నారు.
<chuckles> మొహం చూసుకోకుండా తిప్పడం.
గడప దాటకూడదు కదా, అంచేత పెరటి వాకిలి నుంచి ఒకళ్ళు అది ఇలాంటి మనకేముంది, ఏదన్నా ఒక నియమం ఉందంటే దాన్ని ఎలా మెలికలు తిప్పి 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 మనకు అనుకూలంగా మార్చుకోవాలో తెలిసినట్టుగా ప్రపంచంలో ఎవరికీ తెలియదు.
ఆ! ఈ గడపలో ఒకరు, ఆ గడపలో ఒకరు. ఆహా! ఆ! నిజంగా అమ్మ. అవును.
అంత చక్కగా చేయగలం మనం.
హ్మ్.
విషయం అది కాదు.
హ్మ్.
అసలు ఇప్పుడు దాని అవసరం కూడా పెద్దగా కనపడుతోందని అనుకోను నేను.
హ్మ్.
ఎందుకంటే ఏ కోడలు అత్తగారి దగ్గర ఉంటోంది అనుకోవడానికి అవకాశం లేదు.
అవునమ్మా.
ఎవరికి వాళ్ళు
విడివిడిగా.
విడిగానే ఉంటున్నారు.
అవును.
అసలు ఊళ్ళో ఒక ఊళ్ళోనే ఉండట్లేదు కదమ్మా.
నిజమే అమ్మా.
ఉద్యోగరీత్యా అసలు భార్యాభర్తే విడిగా ఉంటున్నారు.
అవును. హ్మ్.
అత్తగారు కోడల దగ్గర ఉండే పని లేదు, కోడలు అత్తగారి దగ్గర ఉండే పని లేదు.
హ్మ్.
ఒకవేళ ఉన్నా ఈ నెల రోజులు వాళ్ళు సరదాగా ఎక్కడికైనా వెళ్ళొచ్చేస్తున్నారు, అంత తేలిగ్గా అయిపోతుంది.
హ్మ్. అవును.
కానీ విషయం ఏంటంటే భార్యాభర్త కలవకూడదు అని.
హ్మ్.
దీనికి కారణం కూడా ఒకటి ఉంది.
హ్మ్. ఏంటమ్మా అది?
ఇది ఒకటి మంచి జీవులు పుట్టడానికి ఇబ్బంది అనే మాటే కాకుండా ఈ సమయంలో ఆషాఢమాసం వచ్చింది అంటే తొలకరి జల్లులు పడుతూ ఉంటాయి.
హ్మ్.
వేసవికాలమే ఇది, గ్రీష్మ ఋతువే, తొలకరి జల్లులు పడుతూ ఉంటాయి. తొలకరి జల్లులు పడుతున్నాయంటే పొలం పనులు చేసుకోవాలి. కొత్తగా పెళ్ళయింది, దృష్టి ఎక్కడుంటుంది?
హ్మ్.
ఎప్పుడూను భార్య మీదే ఉంటుంది పొలానికి వెళ్ళినటువంటి వాడికి.
అవును. హ్మ్.
కనుక దృష్టి ఎక్కడ పెట్టి ఇక్కడ సరిగ్గా పనిచేస్తాడో చేయడో, లేదా చేసినా గబగబా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటాడో, పొద్దున్నే అన్న సమయానికి రాగలుగుతాడో లేదో, లేదా భార్య ఊర్లో లేదనుకోండి టోటల్ పొలం దగ్గరే కాలం గడపచ్చు ఉంటుంది అని సోషల్ సైంటిస్టులు దీనికి ఒక వ్యాఖ్యానం చెప్పారు.
హ్మ్. హ్మ్. అంతే. ధ్యాసంతా పని పైనే ఉంటదని. హ్మ్. ఆ!
ఇది కాకుండా ఇంకో మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్పింది మరొకటి ఉంది.
ఆ!
ఏమిటంటే సరిగ్గా ఎండలు తగ్గి వానలు పడుతూ ఉండి ఒళ్ళంతా చితలాడుతూ చెమటలు పడుతూ చికాగ్గా, అసలు ఎంత చికాగ్గా ఉంటుందంటే ఇంట్లోంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏ చెట్ల కిందో కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. పోనీ బయటికి వెడదామంటే సన్నగా తుంపర్లు పడుతూ ఉంటాయి, లోపల ఉంటేనేమో ఉడికిపోతూ ఉంటుంది. ఏసీలు ఉన్న వాళ్ళ పరిస్థితి వేరనుకోండి, అది కూడా పనిచేస్తా లేదు తెలియదు, కానీ మామూలుగా అయితే ఇబ్బందే కదా.
అవును. <chuckles> ఆ! అవునమ్మా.
అటువంటి సమయంలో ఎవరన్నా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడు ఊరుకా అన్నారనుకోండి, అయిపోయిందా?
హ్మ్.
సో కొత్తగా పెళ్ళి అత్తగారింటికి వచ్చినటువంటి అమ్మాయి అత్తగారు ఒకళ్ళనొకళ్ళు ఈ విధంగా కసురుకోకుండా విసురుకోకుండా ఉండడానికి కూడా తగినటువంటిది.
హ్మ్. అవును. బావుంటుంది. హ్మ్.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే పూర్వకాలం ఆడపిల్లను అత్తగారింటికి పంపడం అనేది, పుట్టింటికి పంపడం అనేది చాలా అపురూపంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
మనకు పాట కూడా ఉంది కదా, కలవారి కోడలు కలికి కామాక్షి కడుగుతున్నది పప్పు గడవలో పోసి, అంతలో వచ్చెను ఆమె పెద్దన్న ఇంటికి తీసుకెడతానంటే వాళ్ళనడుగు వీళ్ళనడుగు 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 అని అంతటికీ ఉంటుంది.
ఆ! అవును. అవునమ్మా. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో ఈ సమయంలో తప్పనిసరిగా పుట్టింటికి పంపాలని ఒక మాట చెప్పారనుకోండి, శాస్త్రం అంటే పంపించేస్తారు,
హ్మ్. శాస్త్రం. అంతే. శాస్త్రంతో ముడిపెడితే ఖచ్చితంగా అనుకున్న పనులు జరుగుతాయి.
జరిగిపోతాయి.
<chuckles> ఆ!
అందుకని ఒక అలవాటు, ఓ పద్ధతి, ఓ సంప్రదాయం, ఒక ఆచారం అని పేరు పెట్టి ఏది బాగుంటుందంటే ఇన్ని రకాలు ఉపయోగపడే సమయం ఈ సమయంలో పుట్టింట్లో గడపండి అమ్మాయి అన్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి చికాకు పడ్డా, కోపంగా ఉన్నా, ఏదున్నా తల్లి గనక పుట్టింట్లో గనక కాపరం చెడు.